Hi taxpayers, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం vizagలో ఒక మంచి ప్లేస్ చూపిస్తాను, మంచి వ్యూ. కొంచెం చండాలంగా ఉన్నట్టు ఉంటుంది కానీ చ- చాలా బాగుంటుంది. ఇది ఎక్కడుందంటే మన vizag Jalaripeta one town ఏరియాలో బీచ్ రోడ్లోనే ఉంది. దీన్ని ఒకటో నెంబర్ బీచ్ అంటారు జనరల్గా. ఇక్కడ ఎక్కువ ఫిషర్మ్యాన్స్ ఉంటారు, బట్ బాగుంటుంది, మంచి లొకేషను. చూడండి, ఇది మన ఎగ్జాక్ట్గా ఇది నేవల్ క్వార్టర్స్ తెలుసు కదా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి కదా, ఎన్సీబీ అంటారు కదా. సో దాని ఆపోజిట్లోనే ఈ బీచ్ ఉంటుంది. ఆల్మోస్ట్ చాలామందికి తెలుసు అనుకుంటా, ఈ మధ్య చాలామంది వస్తున్నారు కూడా. మంచి లొకేషన్ చూడండి. ఇది చూడ్డానికి ప్రశాంతతకి దగ్గరగా చాలా బాగుంటుంది చూడడానికి. చూడండి, ఇక్కడ కొంతమంది ఫిషింగ్ కూడా చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చెప్పడానికి ఏం చెప్తాం, వస్తే తెలుస్తుంది. ఎర్లీ మార్నింగ్ కొంచెం చిన్న చిన్న రొటాయిలు మిఠాయిలు తగులుతాయి ఇక్కడ, తెలుసు కదా మరి, కొంతమంది జనాలు అలానే ఉంటారు. ఇక్కడ చూసుకుంటే మనకి ఫుల్గా పెద్ద పెద్ద రాళ్ళతో ఉంటుంది. ఇదంతా ఒక ఫుల్ స్టోన్సే చూడండి, మొత్తం రాళ్ళు, మొత్తం రాళ్ళతో చాలా బాగుంటుంది. చాలా అంటే అద్భుతం అనమాట. అద్భుతం అంటే స్వర్గం లాంటి ప్లేస్, బట్ చాలా డేంజర్ అనమాట. చాలా డేంజరస్ ప్లేస్ ఇది. చూడండి, మొత్తం పెద్ద పెద్ద రాళ్ళతో ఉంటుంది. ఒక్కసారి స్కిడ్ అయ్యి కింద పడ్డామా మా అమ్మ, తల పగిలి కేజీహెచ్లో పడతాం. ఇక్కడ పగులుతుంది, అక్కడ పడతాం. బట్ బీ కేర్ఫుల్, ఎవరైనా వచ్చేవాళ్ళు ట్రై చేయండి. ఈ మధ్య నేను చాలామందిని చూస్తున్నాను వస్తున్నారు. అప్పుడెప్పుడో అంటే ఒక చాలా ఇయర్స్ బ్యాక్ మేము ఇక్కడ ఉండే వచ్చేవాళ్ళం. అప్పుడు సరదాగా పని కోసం చిన్న చిన్న మూమెంట్ వేయడం కోసం వచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు బాగుంది. ఆ కెరటాలు వచ్చే బోటు చూసారా, ఒక బోటు రాళ్ళని తన్నుకొని ఇక్కడికి వచ్చి పడిపోయింది పాపం ఎవరిదో. So sad, very sad, very sad, very sad. Boat పగిలిపోయింది, బట్ నో ప్రాబ్లం. అది మళ్ళీ పిచ్చినా కొడుకులు రా తాగేసి బాటిల్ పడి చేస్తున్నారు. చూపిస్తాను చూడు, బాటిల్ పడి చూడు. ఇక్కడ బాటిల్ ఉంది, బాటిల్స్ అక్కడ బాటిల్స్, ఇక్కడ బాటిల్స్, ఇక్కడ బాటిల్స్, ఎటు చూసినా ఎటు చూసినా బాటిల్స్, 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 బాటిల్స్. తాగండి రా, కానీ పడిచికండి రా, ఎక్కడ పెడితే అక్కడ అలా బాటిల్ చండాలంగా. చూడండి కెరటాలు ఎంత ద- ఎంత భయంకరంగా వస్తున్నాయో చూడడానికి. మనం ఒక సెంటర్లో, సీ సెంటర్లో ఉన్నట్టుంది. ఈ రాళ్ళు కానీ లేకపోతే వాటర్ చాలా ముందుకు వచ్చేస్తుంది. చాలా అద్భుతంగా ఉంది కదా.
మొత్తం రాళ్ళు చూడండి, మొత్తం అన్నీ స్టోన్సే. కెరటాలు అయితే చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి. మనలాంటి ధైర్యవంతులు ఇక్కడికి రాగలరు. సో నడిచేటప్పుడు చూసుకుని అన్నీ చేసుకుని నడండి. బట్ చాలా డేంజర్ ఇది. డేంజర్ అంటే మామూలు డేంజర్ కాదు. ఈ బ్రో వాళ్ళు చాలా కష్టపడుతున్నారు ఆ ముందుకు వెళ్ళడానికి. చాలా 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 అంటే చాలా డేంజర్ ఇది. అమ్మో బాబోయ్. నాకు మీరు నన్ను సబ్స్క్రైబ్ చేయట్లేదని బాధేం లేదు, ఎందుకంటే మీరు నా వీడియోస్ చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు కాబట్టి అది నాకు చాలా అది చాలా హ్యాపీ ఉంది. సబ్స్క్రైబ్ కన్నా చూడడం ఇంపార్టెంట్, నాకు చూడడమే కావాలి, ఓకేనా? కెరటాలు దూల దూలగా ఉన్నాయి, దూల మామూలు దూలగా లేవు. చాలా బాగుంది ఎర్లీ మార్నింగ్, మంచి ప్లేస్, వండర్ఫుల్ ప్లేస్ ఇది. అమ్మయ్య, మొత్తం షిప్స్ అన్నీ కనిపిస్తున్నాయి చూడండి దూరం నుండి షిప్స్. మంచి వ్యూ పాయింట్ ఎర్లీ మార్నింగ్. దాంతోపాటు ఇప్పుడు క్లైమేట్ ఒకటి చల్లగా ఉంది కదా, సూర్యుడు కూడా రాలేదు. మొత్తం ఆ చివరికి చూస్తే, అలా చూస్తే ఆర్కే బీచ్ మొత్తం కనిపిస్తుంది చూడండి. ఆర్కే బీచ్ మొత్తం, ఆ చివరిన షిప్స్, మంచి వ్యూ పాయింట్. ప్రశాంతమైన ప్లేస్లో వీళ్ళు ఏదో ఆడుతున్నారు, పబ్జియా పీపీదా? పబ్జి ఆడుతున్నారు. హాయ్ చెప్పండి రా.
Hi guys. Hi guys.
చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు. పాడైపోయింది జనరేషన్ మొత్తం పాడైపోయింది. ఒక మాటలో చెప్పాలి అంటే చెప్పలేం, ఎందుకంటే ఇంక మాటలు లేవు కాబట్టి. కానీ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. వీలైతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి రావడానికి ఇక్కడికి, ఓకే? బట్ దానికన్నా ముందు మీకు ఒక విషయం అడగాలి, ఏంటో చెప్పనా? మొన్న రీసెంట్గా నేను నా ఫ్రెండ్ అలా కూర్చున్నాం. కూర్చున్నప్పుడు మనోడు నాన్ వెజ్ తిన్నా అన్నాడు. ఏదా అంటే ఈరోజు సాటర్డే నాన్ వెజ్ తిన్నా అన్నాడు. సరే అని చెప్పి నేను ఎగ్ బుజ్జి తీసుకొచ్చాను. ఎగ్ బుజ్జిలో ఎగ్ బుజ్జి నాకు తెలిసి జనరల్గా అది వెజ్జే, గూగుల్లో కూడా వెజ్ అనే ఉంటుంది. మరి మనోడు నాన్ వెజ్ నాన్ వెజ్ అంటున్నాడు, నాన్ వెజ్ తిన్నా అంటున్నాడు, నేను ఎగ్ వెజ్ అంటున్నాను. సో మీకు ఎవరికైనా తెలిస్తే ఎగ్ వెజ్జా నాన్ వెజ్జా జస్ట్ కామెంటో ఏదో మెసేజ్ చేసి చెప్పండి, మనోడికి తెలుస్తుంది. మనోడికి కాకపోయినా ఎగ్ నాన్ వెజ్ అనుకున్న వాళ్ళందరికీ తెలుస్తుంది. ఓకే బాయ్, మళ్ళీ వద్దాం నెక్స్ట్ వీడియోలో. టాటా.